అయ్యా మీదేం ప్రార్థన అన్నాడు. నాకు అర్థం కాలేదండి, మీదేం ప్రార్థన అన్నాడు. ఇంతకే ఆయనకి దేవునితో పనిలే. అసలు ఇన్ని సంవత్సరాలు ఆయన ఎవరిని ఆరాధించాడో ఎవరిని ప్రార్థన చేశాడో కూడా తెలియట్లా. ఆయనకంటే బుర్ర ఈటెక్కిపోతుందంట. మొన్నటిదాకా ఉన్న ఒక అయ్యగారంట ఆ బోర్డు మార్చేసి ఇప్పుడు ఒక పేరు పెట్టాడంట. పేరు పెట్టి 100 రూపాయలకు 150 రూపాయలకు ఎంతమంది ఉంటే అంతమందికి పుస్తకాలు పంచి దాంట్లో ఖచ్చితంగా 5ంటికి రావాలి ఆ పుస్తకం తీసుకొని. ఇక బైబిల్ అవసరంలా అండి, ఈ బైబిల్ అవసరంలా. ఆ పుస్తకంలో నేను నాకు వచ్చినవి లేకపోతే ఆయనకు వచ్చినవి ఎవరికి వచ్చినా రాస్తారు. నీకు ప్రేరేపించినప్పుడు ఏ మాటలు రాయాలి? బైబిల్లో మాటలే రాయాలి. నీకు ప్రేరేపించినప్పుడు ఎవరి గురించి రాయాలి? విశ్వాసం గురించే రాయాలి, పరలోక రాజ్యం గురించే రాయాలి, రక్షణ గురించే రాయాలి. వాళ్ళకి అర్థం కావట్లేదంట. ఏంటండి ఆ పుస్తకం తెచ్చుకున్నారు, ఇక బైబిల్ తెచ్చినా తేపైనా పెద్ద ఉపయోగం లేదు, ఆ పుస్తకం మాత్రం ఖచ్చితంగా ఇచ్చుకుని 5ంటికి రావాలి మీరు అని అంటే వెళ్తున్నారంట. ఆయన ఏం చెప్తున్నాడో అర్థం కావట్లేదంట. అయ్యగారండి బుర్ర ఈడెక్కిపోతుందండి, అసలు ఏం అర్థం కావట్లేదండి, ఏం చేయాలో అర్థం కావట్లేదండి, ఏమంటారు అసలు ఏంటండి అన్నాడు. ఏంటి అదేంటండి ఇన్ని సంవత్సరాలు మళ్ళీ ఎలా వెళ్ళారంటే, ఏం బాబు ఇన్ని సంవత్సరాలు ఎలా వెళ్ళావమ్మా, ఎవరిని వెంబడించి వెళ్ళావమ్మా, ఏం నేర్చుకున్నావమ్మా? ఏమ్మా కాదమ్మా, నువ్వు కూర్చున్నావు, ఆ పక్కనే ఒక మంట అంటుకుంది, నీ చర్మానికి తగిలలేదా, నీ శరీరానికి తగలలేదా, నీ దేహానికి తగలలేదా, మండిపోతావని కాలిపోతావని అంత నిద్రమోహంతనంగా ఉన్నావు మనం. అంత నిద్రపోతున్నారా? దయచేసి నిద్రపోవద్దు. అంత నిద్రపోతున్నావా? నీ ఆ మంట నిన్ను అంటుకొని నిన్ను కాల్చేసే విధంగా ఉంటే నిద్రపోతున్నావా? ఇంకా ఎప్పుడమ్మా మేలుకునేది? ఎప్పుడు మేలుకునేది? వాళ్ళ సగం జీవితం అయిపోయింది. ఒక 20 సంవత్సరాల నుంచో 10 సంవత్సరాల నుంచి వెళ్తున్నారు. ఇప్పుడు అంటున్నారు బుర్ర ఈటికి పోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అసలు ఏంటి? అలా ఆవిడ అంటుంది, ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది అండి అన్నాడు ఆయన. ఆమె ఏమంటుంది, చాలు ఊరుకో, ఇంక 10 సార్లు తిరుగుతావేంటి అంటే దాని అర్థం ఏంటి? మనం నశించిపోయినా పర్లా, మనం రక్షణ, మనం సత్యలోపు మన రక్షణ మార్గంలో మనం నడవకపోయినా పర్లా, మనం 10 చోట్ల తిరుగుతామేంటి? వెళ్తున్నాం కదా దాంట్లోనే సత్తం, సత్యం దూరం దాంట్లో. ఇప్పుడు మీరు చెప్పాలి, మీరు తెలుసుకోవాలి, ముఖ్యంగా మీరు తెలుసుకోవాలి.
రక్షణ లేనప్పుడు, రక్షణ కోల్పోతున్నప్పుడు, రక్షణ మార్గంలో లేనప్పుడు అదే మార్గంలో సచ్చేంత వరకు వెళ్తావా? లేకపోతే రక్షణ ఎక్కడ దొరుకుతుందో, సత్యం ఎక్కడ దొరుకుతుందో, దేవుని పిలుపుకు తగినట్లుగా ఎక్కడ జీవించగలనో, ఎక్కడ జీవిస్తానో, నేను ఎలాగ జీవిస్తానో అనే మార్గంలోకి వెళ్తావా? ఏంటంటే చెప్పాలి మీరందరూ.
సత్యసువార్త ఎక్కడ దొరుకుతుంది?
రక్షణ ఎక్కడ దొరుకుతుందో, సత్య సువార్త ఎక్కడ దొరుకుతుందో, దేవునికి తగినట్లుగా, దేవుని పిలుపుకు తగినట్లుగా నడవడిక కలిగిన వారు ఎక్కడ ఉన్నారో, ఎలాగ ఉన్నారో, ఎక్కడున్నారో అని కనుక్కొని వెళ్ళవలసిన బాధ్యత నీకుందా, నాకుందా లేదా?
సత్యసువార్త ఎక్కడ? ఉన్నదండి.
ఖచ్చితంగా. అంతేగాని లేకపోతే ఇప్పుడే జనాలు నిజంగా ప్రజలు ఎలా తయారైపోయారంటే, ఆమె అంటుంది, చాలయ్యా ఇంకా 10 సార్లు తిరుగుతావేంటి అంటే, నువ్వు రక్షించబడినా రక్షించబడకపోయినా నువ్వు నీ జీవితాన్ని ముగించేలోపు, నీ తుది శ్వాసలోపు దేవునికి ఇష్టమైన బ్రతుకు బ్రతకడానికి ఆశ పట్ల ఎత్తుకోట్లా, ఎతకట్లా. ఏంటండి ఎతకట్లా? పోనీలే, మన మన ఊరోళ్ళకి తెలియదంటే మేము మన క్రైస్తవులు అని, మన రక్త సంబంధాలు తెలీదా మన క్రైస్తవులు అని? మనం ఆదివారం ఆదివారం మనం మన మన ఆదివారం ఆదివారం మనం గుడికి వెళ్తున్నామని మన ఊరోళ్ళకి తెలీదా? మన సంఘానికి తెలీదా? అంటే ఎవరి కోసం, ఎవరి కోసం నువ్వు చేసే భక్తి? ఎవరి కోసం భక్తి చేస్తున్నావు? ఎవరి కోసం చేస్తున్నావు ఈరోజు రాత్రి? సంగమా, ఇంక్లూడింగ్ మీ ఆల్సో, నేను కూడా, నన్ను నేను అడిగితే నేను ఎవరి కోసం చేస్తున్నా భక్తి? నేను ఎవరి కోసం చేస్తున్నా భక్తి? దేవుని కోసం. నా రక్షణను కాపాడుకోవడానికి నన్ను కాపాడేవాడి దగ్గరికి వెళ్ళాలి నేను. హల్లెలూయా. నన్ను ఎవరైతే కాపాడుతారో, నన్ను ఎవరైతే రక్షిస్తారో వారి దగ్గరికి వారు పిలిచిన రీతిగా, ఆయన పిలిచిన రీతిగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి, బ్రతకాలి. కానీ నిజంగా వాళ్ళని చూస్తే నాకు చాలా చాలా బాధాకరం అనిపించింది. వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే, మీదే ప్రార్థన, మీది వాళ్ళకి వాళ్ళ సంఘం యొక్క పేరు కూడా చెప్పడం చేస్తారు. అది ఏదో పేరండి, అది ఏదో పేరు అంటారు. ఇప్పుడు సంఘం పేరు తెలియకపోతే నీకు వచ్చిన నష్టం ఏంటంట? సంఘం పేరు తెలియకపోతే నీకు వచ్చిన నష్టం ఏంటంట? సంఘం పేరు తెలిస్తే నేను లేపేస్తాడు దేవుడు. చెప్పరండి తల్లులారా, సంఘం పేరు తెలియ